నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతానా, మీరు అడగచ్చు ప్రవీణ్ నీకు ఓటు ఎందుకు వేయాలని అడగచ్చు, నేను దానికి జవాబు చెప్తా. ఒక్కసారి మీరు కూడా ఇది విని నిజమైతేనే ఓటు వేయండి. నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని రోజుల్లోనే proddatur లో ఉన్నటువంటి యువత కానీ, మన కడప జిల్లాలో ఉన్న యువతకు కానీ ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో నేను కడప ఉక్కు సీమక్క అనే నినాదంతో 106 గంటల ఆమరణ నిరాహారదీక్ష చేసిన. ఈ రోజు శంకుస్థాపన చేసి స్టీల్ ప్లాంట్ నిర్మాణ దశకు వచ్చిందంటే ఆ రోజు మన పోరాటమే దానికి కారణం. ఇంకొకటి ఆలోచన చేయండి, నేను సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నా, నాకు తెలుసు రోడ్లు ఎట్లా వేయాలా, కాలువలు ఎట్లా కట్టించాలా, దానిలో నాణ్యత ఏంది, అభివృద్ధి ఏంది చేయాలనేది నాకు ఒక విజన్ ఉంది. proddatur నియోజకవర్గాన్ని ఒక స్టీల్ సిటీగా, ఒక స్మార్ట్ సిటీగా తయారు చేసేదానికి నేను పనిచేస్తాను. మూడవది మీరు గమనించాల్సిన విషయం, 2020 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవాలంటేనే భయపడిన రోజుల్లో ధైర్యంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి సై అంటే సై అని చెప్పి నేను జెండా పట్టినా. 2020 నుంచి అతను చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా ప్రజలకు నేను వివరించేటట్టు చేసిన. దానికి నాకు ఇచ్చిన బహుమతి 17 కేసులు, 2 సార్లు జైలు జీవితం. రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చెప్తానా, నీ జైలు జీవితంకో నీ పోలీసులకో నీ దగ్గర ఉండే రౌడీలను గుండాలను చూసి భయపడే వ్యక్తిని కాదు నేను. నువ్వు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నిన్ను సింగిల్ గా చర్చకు రమ్మని పిలుస్తానా. చర్చకు రానికి భయపడిన పిరికి పంద రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఇప్పుడు నన్ను పిలిచమన్, నేను ఒక్కనే పోతా. రమ్మని రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆడికి వస్తాడో నేను మాట్లాడతా. ఇవన్నీ అతను చెప్పినట్టు కాదా, ఇవన్నీ అతను చేసిన తప్పులు కాదా, నేను వస్తా, రమ్మని రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆడికి వస్తాడో. ఇంకొకటి మీరు ఆలోచన చేయాల్సిన విషయం, నేను కష్టకాలంలో పార్టీ జెండా పట్టుకొని పార్టీని ప్రజలకు చేరువలో చేసిన. రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేసిన అవినీతులు బయట పెట్టినా. proddaturలో ఒక ఎమ్మెల్యే కాదు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు. ఒక ఎమ్మెల్యే అఫీషియల్ గా రాచమల్లు ప్రసాద్ రెడ్డి అయితే రెండో ఎమ్మెల్యే బంగారు రెడ్డి. అసలు అతనికి ఏం సంబంధం ఈ వ్యవస్థలో? అతను మున్సిపల్ వైస్ చైర్మన్, మున్సిపాలిటీని అంతా కబ్జా చేసి బావా బామర్దులు కబందాస్తాల్లో proddaturను పెట్టుకున్నారు. proddatur ప్రజల కోసం మీకు మాటిస్తానా, ఒక్క అవకాశం నాకు proddatur ఎమ్మెల్యేగా మీరు గెలిపించి ఓటేసి గెలిపించండి. ఇంతవరకు పనిచేసిన ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి అభివృద్ధి చేసి నేను proddatur ప్రజల మనసు గెలుచుకుంటానని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తానా. ఒక్కసారి ఫైనల్ గా చెప్తానా, పేరులోనే మీరు చూడండి, రాచమల్లు అంటే రా అంటే రౌడీజం, ప్రవీణ్ లో పి అంటే ప్రేమ. రౌడీజం చేసే రాచమల్లు కావాలన్నా ప్రేమించే ప్రవీణ్ కావాలన్నా డిసైడ్ చేసుకొని ఇది మీకే వదిలేస్తానా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తా. జై చంద్రబాబు గారు, జై లోకేష్ గారు.